The beautiful, the glass.
లో మన తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రారంభమైన ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ గత ప్రభుత్వం వల్ల నిర్లక్ష్యం వల్ల ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ అసలు జరపలేదు. ఈ విషయాన్ని నేను మన ముఖ్యమంత్రి ప్రియతమ నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్తే ఆయన ఈసారి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఫ్లెమింగో ఫెస్టివల్ చాలా గ్రాండ్గా చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే మన టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, వీళ్ళందరి ఆదేశాల మేరకు మన కలెక్టర్ గారు సూచనల మేరకు మనం ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఇంత విజయవంతంగా చేసుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసి వీక్షించడానికి ఇంతమంది జనాలు వచ్చారు. మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తిరుమలలో స్టార్ట్ అయిన ఈ మన పోలీస్ సిబ్బంది తర్వాత మనకు ఫెస్టివల్స్ ఫెస్టివల్స్ నుంచి మాకు నాయుడుపేటలో జరిగిన ఏటి పండుగ నుంచి ఇప్పుడు ఫ్లెమింగో ఫెస్టివల్ వరకు ఇంతమందిని కంట్రోల్ చేస్తూ నిస్వార్థంగా పనిచేస్తున్న పోలీ పోలీస్ సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఎక్కువగా మాట్లాడము. ఈ ఈవెంట్ని ఇంత విజయవంతంగా చేసిన, కృషి చేసిన, పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా నా సూళ్లూరుపేట నియోజకవర్గ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎక్కడో సైబీరియా నుంచి వేల కిలోమీటర్లు ప్రయాణించి ఇక్కడ మన సూళ్లూరుపేట నేలపట్టుకి పులికాట్ లేక్కి చేరుకున్న పక్షులు పక్షుల పండగని మనం ఈ ఫ్లెమింగో ఫెస్టివల్గా జరుపుకుంటున్నాం. దీనికి ముఖ్య కారణం మనం పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం. గత మన ముందు తరాల వాళ్ళందరూ చేశారు. ఇక నుంచి కూడా మనందరం కూడా పక్షుల్ని, వాతావరణాన్ని పరిరక్షించుకోవడానికి మన తర్వాత తరాల వాళ్ళు కూడా పరిరక్షించుకునే దిశగా మనందరం కూడా తెలియజేయాలి. అది మనందరి బాధ్యత. అలాగే ఇంతమంది కష్టపడి అందరూ చేతులేస్తేనే ఇంత పెద్ద ఫెస్టివల్ని ఇంతమంది జనాలు ఇంత విజయవంతమైంది. ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఇక్కడికి వస్తున్నా. రెండు, ఇక్కడ షార్క్ ప్రాజెక్ట్ నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో ఇంపార్టెంట్ ప్రాజెక్ట్. అది నెల్లూరు జిల్లా మిస్ అయినా తిరుపతి జిల్లా కింద వచ్చింది. ఈరోజు మీకు ఒక్క విషయం, మా విజయశ్రీ అమ్మాయి, నెలవల సుబ్రహ్మణ్యం గారి కుమార్తె, యంగ్ గర్ల్ ఇక్కడ ఎమ్మెల్యే అయింది. వాళ్ళ పాప కూడా బాగా పర్ఫామ్ చేసింది. నేను శాసనసభలో రెండు సమావేశాల్లో చూసే ఆ పాపని చాలా సింపుల్గా, డౌన్ టు ఎర్త్, చాలా వినయంగా, పద్ధతిగా మా దగ్గరికి వచ్చి ఏ క్వశ్చన్ ఏ రూపంలో వేయాలని తెలుసుకుంటూ పద్ధతిగా ఉంది. అమ్మాయికి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ ఈరోజు మీరు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ మీకు తెలుసు, సైబీరియా నుంచి వచ్చే పక్షులు వేల కిలోమీటర్లు, మనం విమానంలో వేల కిలోమీటర్లు పోతాం, అవి గాల్లో వేల కిలోమీటర్లు వస్తాయి. ఇక్కడ గుడ్లు పెడతాయి, ఇక్కడ ఆ పక్షులు ఎగిరే స్థాయికి రాగానే మళ్ళీ తీసుకొని వేల కిలోమీటర్లు పోతాయి. ఇటువంటి కేంద్రం నిజంగా మన ప్రాంతం, మన ఉమ్మడి నెల్లూరు జిల్లా, మన ఆంధ్రప్రదేశ్లో ఉండటం గర్వకారణం అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
గౌరవ ముఖ్యమంత్రి గారు పోయిన నెల ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించమని మా అందరికీ ఆదేశాలు ఇచ్చున్నారు. దాంట్లో భాగంగానే గడిచిన మూడు రోజులు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో మీ అందరి కోసం మొత్తం గవర్న అధికార యంత్రాంగం అంతా కూడా ఇక్కడ పొలిటికల్ కమిటీతో కలిసి ఈ ప్రోగ్రాం మీ అందరి కోసం తీసుకొచ్చాము. మిమ్మల్ని ఏమీ ఇంకా బోర్ కొట్టించను. దయచేసి ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, దీని తర్వాత కూడా ఎన్నో కల్చరల్ కార్యక్రమాలు ఉన్నాయి. మీరందరూ కామ్గా ఇక్కడ కూర్చొని వాటన్నిటిని కూడా ఎంజాయ్ చేసి తిరిగి ఈ కార్యక్రమాన్ని ఇంత కష్టపడి చేసినందుకు ముఖ్యంగా పోలీస్ సిబ్బందికి, మొత్తం జిల్లా యంత్రాంగానికి, అదేవిధంగా మీడియా మిత్రులకు, అదేవిధంగా చాలామంది ఈవెంట్ ఆర్గనైజ్ ఇక్కడ సత్య అయితేనేమి, అదేవిధంగా హర్ హర్ష వాళ్ళు, అడ్వెంచర్ స్పోర్ట్స్ వాళ్ళు, మరీ ముఖ్యంగా మాకు జిల్లాకి ఎప్పుడూ అండదండంగా ఉండే శ్రీ సిటీ మేనేజ్మెంట్, అదేవిధంగా షార్ వాళ్ళు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
District incharge minister Shri Anagani Satyaprasad గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
హ్యాపీగా ఉన్నారా? ఉన్నారా? ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా ఇంత అద్భుతమైన కార్యక్రమం, అవునా కాదా? అది మీ యొక్క స్థానిక శాసనసభ్యురాలు డాక్టర్ విజయశ్రీ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పకుండా అయితే గత ఐదు సంవత్సరాలుగా మా ప్రజలు వెయిట్ చేస్తా ఉన్నారు, తప్పకుండా ఫ్లెమింగో ఫెస్టివల్స్ చెయ్యాలి అని చెప్పేసి ఒక తపనతో పనిచేశారు. దానికి ఈరోజు ఈ పండగ వాతావరణం.
ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, ఎందుకంటే ప్రకృతిని గుర్తుపెట్టుకోవాలా, సంస్కృతిని గుర్తుపెట్టుకోవాలా. ఇవన్నిటి ద్వారా ఏదైతే పర్యాటకం ఉందో దాన్ని ప్రోత్సహించాలి. అది ముందుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే రెండు వేల ఒకటిలో అప్పటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కొన్ని వేల కిలోమీటర్ల నుంచి పక్షులు ఈ ప్రాంతానికి వస్తా ఉన్నాయో వాటిలన్నిటి కూడా మన ఇంటికి వచ్చిన అతిథిలాగా పెట్టుకోవాలని చెప్పేసే లక్ష్యంతో టూరిజం క్యాలెండర్లో మొట్టమొదటిసారి ఈ యొక్క ఫ్లెమింగో ఫెస్టివల్ పెట్టి ప్రతి ఏడాది కూడా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత పద్నాలుగు టు పంతొమ్మిది కూడా అద్భుతంగా చేసినటువంటి ఘనత మన విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారిది. దాని తర్వాత నాలుగు సంవత్సరాలు ఈ కార్యక్రమం జరగలేదు. కానీ మళ్ళా ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు టూరిజం కూడా ఇండస్ట్రియల్ స్టేటస్ ఇచ్చి తప్పకుండా దాన్ని ప్రోత్సహించాలి అని చెప్పే లక్ష్యంతో ఈ రోజు ఈ ఫెస్టివల్ ని స్టేట్ ఫెస్టివల్ గా చేసి ఆరు కోట్ల రూపాయలు ఇచ్చి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారంటే ఈ రాష్ట్రంతో పాటు మీ పట్ల ఆయనకున్న ప్రేమ అని చెప్పి తెలియజేస్తా. తప్పకుండా మన ఇంటికి గెస్టులుగా వచ్చినటువంటి ఈ యొక్క డెబ్బై ఐదు రకాల పక్షుల్ని మనం ఆదర సాదరంగా ఆదరంగా చూసుకుందాం. ప్రతి సంవత్సరం కూడా మెరుగ్గా చేసుకుందాం. ఆ ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది, సుభిక్షంగా ఉంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వం, తప్పకుండా నేను రాజకీయం కూడా మాట్లాడాలి, గత ప్రభుత్వంలో ఆహ్లాదం లేదు, పక్షులు కూడా పారిపోయినట్టు ఐదు సంవత్సరాలు పారిపోయినాయి. ఎందుకంటే గతంలో ఎన్నో పరిశ్రమలు రా ఈ రాష్ట్రానికి వస్తూనే పారిపోయినాయి. ఎందుకంటే అప్పుడు పాలకులు చేసేటువంటి పరిపాలన లాంటిది. పక్షులు కూడా అలే అనుకున్నారేమో కానీ ఇలాంటి ఫెస్టివల్ పెట్టలేదు వాళ్ళు. అలాగే మన రాతలు రాస్తారు. ఈరోజు మనం చూసాం పచ్చ పేపర్లో ఫ్లెమింగో ఫెస్టివల్ ఫెయిల్యూర్ అని. వాళ్ళు కళ్ళేమో దొబ్బినే అని అడుగుతా ఉన్నాను. ఇంతమంది సూళ్లూరుపేట ప్రజలందరూ కూడా ఇంత ఆహ్లాదకరంగా ఉత్సాహంగా ఉంటే వాళ్ళ కళ్ళేమో దొబ్బినే అని అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఒకటే మాట కోరుకుంటారు, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, భావితరాలు మంచిగా ఉండాలి. అవన్నీ సాధ్యం కేవలం ఈ రోజున ఒక మంచి పునాది వేస్తే అని. ఎందుకంటే రెండు వేల ఒకటిలో ఎలాగైతే ఫ్లెమింగో ఫెస్టివల్కి పునాది వేశారో తెలంగాణ రాష్ట్రం ఈరోజు అంత అద్భుతంగా ఉంది అంటే ఆ రోజు ఆయన వేసిన పునాది. మన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఇలాగ ఆహ్లాదకరంగా ఉండాలి, కమ్యూనిటీ మీటింగ్స్ ఉండాలి, కమ్యూనిటీ ఫెస్టివల్స్ ఉండాలనే లక్ష్యంతో హ్యాపీ సండే చేశాం. కానీ nineteen to twenty four happy Sunday లేదు, హ్యాపీ డే లేదు, హ్యాపీ అవరే లేదు. కానీ అది ఆదర్శంగా తీసుకుని ఈ రోజు కూడా వియత్నాంలో హ్యాపీ సండే చేస్తున్నారు, అద్భుతంగా చేస్తా ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విదేశాల్లో కూడా చేస్తా ఉన్నారు.
ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా చేద్దాం. ఎందుకంటే మా స్పీచ్ల కంటే కూడా మీకేం కావాలో మాకు తెలుసు కాబట్టి స్పీచ్ల కంటే కూడా ముఖ్యంగా ఒక టీమ్గా ఈ జిల్లాలో ఉన్న నాయకులు, అధికారులు అందరూ కూడా కలిసి ఈ ప్రాంత అభివృద్ధిలో ఏదైతే శ్రీ సిటీలో అద్భుతమైనటువంటి నూతనమైనటువంటి పెట్టుబడులు వస్తూ ఉన్నాయో, కొంత గొప్పగా ఇన్సెంటివ్స్ ఇచ్చి ఎల్జీ కూడా వస్తూ ఉంది, దానికి కూడా ప్రోత్సాహకంగా ఇస్తా ఉన్నారంటే అది కేవలం మీ రాబోయే జనరేషన్స్కి మంచి జరగాలని తప్ప వేరేదేం లేదు. అది ముఖ్యంగా పులికాట్ లేక్లో ఏదైతే మనకి మౌత్ ఓపెనింగ్ ఉందో, పుడి రాయ దరువు అనేది ఉందో, దానికి వంద కోట్ల రూపాయలతో పూడిక తీత కార్యక్రమం కూడా శాంక్షన్ అయింది, టెండర్ కూడా పోతా ఉంది. అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులపై మన నాయకుడికి ఉన్న నమ్మకం అని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరీ మరి ఎందుకంటే ఒక ఆహ్లాదమైన వాతావరణంలో అందరూ కూడా ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా క్షేమంగా వెళ్ళండి. ఎందుకంటే ఈ ప్రోగ్రాం రాత్రి పన్నెండు గంటల దాకా మీరు అందరూ కూడా వీక్షించి ఆనందించి హ్యాపీగా వెళ్ళని చెప్పి తెలియజేసుకుంటూ thank you, thank you one and all.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.